అందరికీ నమస్కారం. ఈరోజు నేను టైటిల్ పెట్టిన తీరుగా ఇద్దరు మోసగాళ్ళకు మోసగాళ్ళు. వీళ్ళు మహారాష్ట్రలో తెలంగాణలో ఏం చేస్తుండ్రు, మహారాష్ట్రలో ఏం చేస్తుండ్రు అనే దానికి ఆల్రెడీ చాలా ట్రోలింగ్స్ నడుస్తూ ఉన్నాయి. అయినా కానీ నేను కొన్ని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు మహారాష్ట్ర ఎన్నికల్లో మాట్లాడుతూ, మరి మన గతంలోనే చాలామంది నాతో పాటు చాలామంది కూడా అడగడం జరిగింది. ఏంటంటే అసలు మీకు రాహుల్ గాంధీ గారు మొన్న వచ్చినప్పుడు బాజాబ్తా అదాని గారు కట్అవుట్స్ కూడా పెట్టి వైఖరి ఏందని మేము కూడా పెట్టినాం. అయితే ఇప్పుడు ఈయన ఏం మాట్లాడుతారు, ఈ పెద్ద మనిషి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు, పైన ఫోటోలు అన్నీ చేసి సోషల్ మీడియా వచ్చిందే నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. రైట్.
मुंबई शहर को लूटने के लिए गुजरात से दो लोग निकला हुआ है, एक प्रधानी दूसरा अदानी। ये डबल इंजन के सरकार का मतलब एक अदानी दूसरा प्रधानी। मुंबई में जो स्लम है वहां पर जगह है बहुत कीमती है, सोने भी आप खरीद सकते मगर मुंबई में एक गज का भी जगह आप नहीं खरीद सकते। इसीलिए वहां के जगह के ऊपर अदानी का नजर रख के वो नजर अदानी कल अजित पवार ने कहा, जिस दिन शरद पवार जी को उद्धव ठाकरे जी को चूरा फेंका था, अदानी हमारे साथ में थे, हम सब मिलकर साजिश करके महाविकास आघाड़ी सरकार को गिरवा दिए। कल ही बयान दिया अजित पवार ने। इसका मतलब मुंबई लूटने के लिए वो लोग गुजरात से यहाँ पर आए। इसीलिए मैं एक बात, ऐसा ही एक आदमी था तेलंगाना में, उनका नाम है चंद्रशेखर राव।
ఓకేనా? ఇది డబల్ మాట అంటే దొంగ మాటలు, ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట ఏ విధంగా మాట్లాడతారు అనే దానికి ఒక ఉదాహరణ ఇప్పుడు నేను చూపించిన. అంతేకాకుండా ఈరోజు తెలంగాణ ప్రజలను మేమేం మాట్లాడ నడుస్తుంది, మేము ఎంత పిచ్చోళ్ళనన్నా చేయగలుగుతాం, మనల్ని ఎవరు అడిగేటోళ్ళు లేరు అనే తీరుగా ఈరోజు వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు ఒకటే నేను చెప్పేది, ఇప్పుడు తీన్మార్ మల్లయ్య గారు ఇంకొక మోసగాడు, ఆయన ఏం మాట్లాడుతుండు, అక్కడ పోయి పచ్చి అబద్ధాలు, ఇక్కడికి వచ్చే పథకాల గురించి కానీ వీటి కానీ ఈరోజు ఎన్ని పచ్చి అబద్ధాలు అంటే అన్ని పచ్చి అబద్ధాలు. ఎన్ని పచ్చి అబద్ధాలు అంటే అన్ని పచ్చి అబద్ధాలు చెప్తుండ్రు. ఈరోజు ఏం నినాదము?
जो एसटी लोग हैं, सभी लोगों को गिनती करके जितना आबादी उतना हिस्सेदारी भागीदारी उनको देने के लिए राहुल गांधी साहब कदम उठाया, हम वो इंप्लीमेंट कर रहे हैं। अगर अशोक चौहान को एक बार भेजा हैदराबाद, मैं दिखा दूं कैसा करना, कैसा करना दिखा दूं मैं। मेरे भाइयों बहनों, इनको 40 साल से देख रहे हो आप, 40 साल हो गया, बस करो जरा, बस करो। చెప్తా ఉంటే ఆ నక్క నమ్మిస్తుంది, వాళ్ళ నాయన నమ్మి ఏం చేస్తుంది? ఆ పులి ఆయనతో తోక కొరికేస్తుంది. దీన్ని గాడి आपको वोट दिया, इनको वोट दिया. ఒక మనిషి తెలంగాణను పట్టి ఎట్లయితే రక్తం తాగిండో, ఈ నాందేడ్ ను कौन होना चाहिए बताओ. నరేంద్ర మోడీ మనసులో ఏముందో మనకి ఈ నాందేడ్ అండ్ तुम भी धोखा दे दो, बिजली का बिल माफ किया, किसानों का कर्जा माफ किया 2 लाख रुपए हर किसानों का. ये पूरा congress पार्टी किया उधर, ये सेम कर्जा माफी. ऐसा नहीं हमारा पप्पू, ऐसा नहीं हमारा रविंदर అల్కా గెలుస్తాడు, ఈజీగా గెలవబోతున్నటువంటి ఈ క్యాండిడేట్ల గురించి పెద్ద పరేషాన్ ఏం లేదు. కానీ మహిళా సోదరి మల్లారా, అమ్మ అక్క, అశోక్ చౌహానే అమ్ముడు పోయింది. రాహుల్ గాంధీ గారి ప్రభుత్వం, ప్రజా పాలన ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నేతృత్వంలో ఎన్ని పథకాలు అమలవుతున్నాయి ఒక్కసారి చూడండి. మా బిడ్డలక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఆడబిడ్డ ఏ ఊరికి పోయినా కూడా బస్సు టికెట్ అవసరం లేదు. ఈడ కూడా మీరు congress పార్టీ కోటేస్తే మీరు బస్సు ఎక్కగానే మీ బిడ్డ పప్పు పటేల్ని, మీ బిడ్డ రవీంద్ర చౌహాన్ ఫోటో చూపెట్టరు చాలు, ఫ్రీగా.
విన్నారు కదా, ఇక్కడ అన్ని పథకాలు అమలవుతున్నాయంట. ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా రాష్ట్రం ముందుకు పోతుందంట. మొన్నటిదాకా కుల గణన మీటింగ్ మీద బీసీలకు అన్యాయం చేస్తుండని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. ఇప్పుడు ఇంకా ముందు ముందు కథ కూడా చెప్తా, కథ కూడా ఇందాం. నేను వచ్చి ఇప్పుడు వీళ్ళు దానిపైన ఒక విశ్లేషణ నేను పెడుతున్నా. వీళ్ళ డబల్ నాలుకలు ఏ విధంగా ఉంటాయి, ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రజలు ఏ విధంగా ఎందుకు అప్రమత్తంగా ఉండాలి, ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలని చెప్తా. వీళ్ళు ఎంటర్టైనర్స్, లీడర్స్ కాదు, ఎంటర్టైనర్స్ వీళ్ళు. అక్కడ కూడా చూసినావా, ఎంటర్టైనర్స్ లెక్కనే వీళ్ళను చూస్తుండ్రు కానీ లీడర్ లెక్క చూస్తలేరు.
పప్పు పటేల్ని, మీ బిడ్డ రవీంద్ర చౌహాన్ ఫోటో చూపెట్టరు చాలు, ఫ్రీగా జర్నీ చేయొచ్చు. మీరు ఎక్కడికైనా ఫ్రీగా జర్నీ చేయొచ్చు. తెలంగాణ అటు తెలంగాణకు వచ్చినా చేయొచ్చు, ఇటు మహారాష్ట్రలో కూడా చేయొచ్చు. ఇంకంతే కాదు, ఇవాళ నరేంద్ర మోడీ గారు మనకు 10 సంవత్సరాల నుంచి ఏం చేసిండంటే ఆయన మన్ కీ బాత్ మనం వినాలి. నరేంద్ర మోడీ మనసులో ఏముందో మనకి చెప్పాడు, కానీ మన మనసులో ఏముందో నరేంద్ర మోడీ గారు వినరట.
ఈయన మాట వినలేదు ఆయన. ఈయన bjpలో పోయి వచ్చినోడే. అందులో కూడా ఇవాళ bjp కొంచెం లేస్తే ఈయన bjpలో పోయేటోడు, రేపైనా కానీ పోయేటోడే. bjp ఏడు ఉంటే ఆడ అన్ని ఇండ్లు తిరిగిన బాపతే. ఈరోజు సరే దీనిలో కథ చెప్తాడు, ఆ కథ ఇందాం ఇది అయిపోయినాక.
మన మనసులో ఏముందో ఆయన వినరట. నీ మనసులో ఏముందో తెలుసుకునేటువంటి బిడ్డలే వీళ్ళిద్దరి. వాళ్ళ నాందేడ్లో ఎంపీ స్థానానికి నిలబడుతున్నటువంటి రవీంద్ర చౌహాన్ గాని, పప్పు పటేల్ గాని, వీళ్ళంతా మీ గరీబ్ ఇళ్ళకి వచ్చినటువంటి బిడ్డలు. వీళ్ళు ఒరిజినల్ బిడ్డలు, వీళ్ళు చెమటను చిందించిన బిడ్డలు.
ఈయన చెప్తాడు ఎవరు ఒరిజినల్ కాదు.
దశాబ్దాల పాటు, సంవత్సరాల పాటు అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమంగా సంపాదించి, మీ అందరికీ తెలుసు అశోక్ చౌహాన్ గారి పదవి ఎందుకు పోయిందన్నా సీఎం పదవి ఆదర్శ
అశోక్ చౌహాన్ మీరు లైవ్ లో చూడండి. అశోక్ చౌహాన్ ఈయన లైన్ లో తీసుకున్నాడు. అశోక్ చౌహాన్ తోని చాలాసార్లు ఫోన్లలో మాట్లాడిండు లైవ్ లా. అశోక్ చౌహాన్ పోయి కలిసిండు. అశోక్ చౌహాన్ కలిసినప్పుడు, అశోక్ చౌహాన్ తోని దోస్తానా చేసినప్పుడు, అశోక్ చౌహాన్ తోని ఫోన్లలో మాట్లాడినప్పుడు, మరి అశోక్ చౌహాన్ అనేటోడు మరి ఇదో స్కామ్ చెప్తాడు. స్కామ్ చేసిన తర్వాత
కుంభకోణమే కదా, ఆదర్శ కుంభకోణమే కదా, ఆదర్శ
ఆదర్శ కుంభకోణం చేసినప్పుడు అది తెలియదు ఆయనకు. ఈయన ఆయన దగ్గర పోయినప్పుడు అశోక్ చౌహాన్ది సంకనాకినప్పుడు ఈయన ఏది ఆదర్శ స్కామ్ చేసిందని తెలియదా? మరి ఎందుకు చేసిండ్రు?
కుంభకోణంలో ఆ ఇండ్లనే చుట్టాల పంచినోడు రేపు పొద్దుగాల మీ ఇంట్లో ఉంచుతాడా గెలిస్తే? అందుకోసమే ఎట్టి పరిస్థితిలో మీకు ఇండ్లు కట్టించే బిడ్డలు కావాలన్నా
ఇండ్లు అంటే వీళ్ళు కట్టిస్తారంట. ఇలా కట్టించిందంట తెలంగాణలో ఇండ్లు, ఆడ కట్టించినామని పోయి చెప్తారు. ఇక్కడ కట్టించిందంటే ఇండ్లు పెద్ద పెద్దవి, ఆడ పోయి ఇండ్లు కట్టిస్తారంట మహారాష్ట్రలో పోయి. వీళ్ళు ఈ దొంగ ప్రచారాలు తీన్మార్ మల్లయ్య గారు, రేవంత్ రెడ్డి గారు అక్కడికి పోయి ఏ విధంగా ప్రగల్భా పలుకుతుందో చూడండి. ఇక్కడ పేదోళ్ళ ఇండ్లు కూడా కొట్టిండ్రు. ఒక్కరోజు వాళ్ళ తరపున పోయి మాట్లాడలే పెద్ద మనిషి పటేల్, ఒక్కరోజు వాళ్ళ తరపున పోయి మాట్లాడలే. నిన్న లగిచెర్ల గిరిజనుల పైన దాడి జరిగింది, కొట్టింది, పట్టుకోరాని పక్కల ఆడాలను పట్టుకున్నారు. వాళ్ళు సాక్ష్యాలు చెప్పినాక రికార్డింగ్ ఎన్హెచ్ఆర్సీలో కేసు పెట్టిన నేడో రేపో వాళ్ళకు నోటీసులు కూడా వస్తాయి. ఒకసారి పోయి అక్కడ పరామర్శించలే. 29 జీవో మీద, 29 జీవో మీద అంటే రిజర్వేషన్ వ్యతిరేకంగా ఈరోజు గ్రూప్ 1 ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. దానిపైన బిడ్డలందరూ తెలంగాణ వ్యాప్తంగా పోరాటం చేస్తే బయటికి రాలే మనిషి, ఈయన మాట్లాడలే, ఒక పూట ఇక్కడికి వచ్చి మాట్లాడిపోలేదు. ఈయన ఆ గిరిజనుల దళితుల గురించి మళ్ళా ఏది దీనిపైన జనాభా లెక్కల పైన ఆయన పోయి అక్కడ చెప్తారు ఇస్సాల గురించి.
మీ ఇళ్లను కబ్జా పెట్టి అశోక్ చౌహాన్ ఫ్యామిలీ కావాలన్నా మీరే డిసైడ్ చేసుకోవాలి.
కబ్జాలు కాదురా అయ్యా, ఆల్రెడీ కబ్జాలు కాదు, కబ్జాలు ఇల్లు ఎక్కడేమంటా గుంజుకుంటుర్రు, ఇళ్ళు కాలబెడుతుండ్రు, కూలగొడుతుండ్రు, జాగాలు ఎకరాలు ఎకరాలు భూములు గుంజుకుంటుండ్రు. పోయి చూడుపో అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలై, ఎస్సీ ఎస్టీ బీసీలై పోయి కూర్చో, అప్రమత్తంగా ఉండాలి.